కొంచెం చనువిస్తే అనయ్య ఏంటన్నయ్య ఎలా ఉన్నావు నువ్వు, ఆ ఏకవచనంకి వచ్చేసి కొంచెం అన్న మా వాళ్ళతో మాట్లాడన్నా, ఇవన్నీ ఉంటాయి. వాళ్ళకి అక్కడ ఆవిడ దూరం నుంచి అర్థమైపోతాయి ఈయన ఎక్కడ ఉంచాలని.
అవును.
సో నేను కూర్చున్నప్పుడు సార్ ఎలాగ ఈ సింప్లిసిటీ మీరు మెయింటైన్ చేస్తున్నారు? ఎందుకంటే నేను స్ట్రగ్లర్స్ని చూసా, నేను హీరోని అవుదాం అని రాలేదు కాబట్టి నేను కొంచెం దూరంగా ఉన్నాను, కానీ స్ట్రగ్లర్స్ని చూసా, కింద మీద పడిన వాళ్ళు చూసా, డక్కా ముక్కి తిన్న వాళ్ళు చూసా. నితిన్ అంటే నాకు అందుకే ఇష్టం, ఎందుకంటే పదమూడు ఫ్లాప్లు ఏంటన్నా వరుసగా ఎలా తట్టుకున్నాడు వాళ్ళ ఫాదరు, ఎంత ఎంకరేజ్మెంట్ ఇవ్వాలి మనం. పది హిట్లు కొడుతున్న హీరోలు ఒక్క ఫ్లాప్ వస్తేనే ఉణికిపోతారే ఎందుకు?
అమ్మో!
అందుకే కదా ఫ్యాన్స్ నచ్చే సినిమాలే చేస్తూ ఉంటారు స్టార్లు అందరూ.
అవును.
ఎందుకు ఫ్లాప్ అయితే మో తట్టుకోలేవు. అరే పదో ఇరవయో ముప్పయో యాభయో వంద సినిమాలు తీసినా కూడా ఎంత భయపడుతుంటే ఒక ఎక్స్పెరిమెంట్ పోతే ఏముంది, కనీసం ఒక మంచి ఎక్స్పెరిమెంట్ చేసినట్టు ఉంటుంది కదా.
<clears throat> కరెక్ట్.
ఇప్పుడు చిన్నోడు ఎటు చేయడు, చేయలేడు, పెద్దోడు కూడా చెప్పితే కొత్త సినిమా ఎక్కడి నుంచి వస్తుంది?
ఎక్కడి నుంచి వస్తుంది?
అంత చెప్తున్నాం కదా, ఎక్కువ ఆలోచించేసి ఎక్కువ దాన్ని హడావిడి చేసేసి ఒక చిన్న సక్సెస్ వస్తే మనకేమనిపిస్తుంది అంటే ఒకటిని ఎవడో చూస్తాం, అరే పాపం ఎంత కష్టపడతాడు, పొద్దున్న నాలుగు గంటలు లేస్తాడు, జిమ్ములకి వెళ్తాడు, ఇలా చేస్తాడు, అన్నం తిండు, ఇలా చేయడు అలా చేయడు, వాడి ఫ్యామిలీకి దూరంగా ఉంటున్నాడు, సినిమా అంటే పడి చచ్చిపోతాడు, ఎక్కడున్నా వచ్చేస్తాడు, మనం ఎంతసేపైనా వెయిట్ చేస్తూ కూర్చుంటాడు, ఏం వీడికి సక్సెస్ వస్తే ఎంత బాగుంది అనుకుంటాం.
ఎగ్జాక్ట్లీ.
సక్సెస్ మనం ఊహించింది రాకపోగా బిలో యావరేజ్ వచ్చింది ఫర్ ఎగ్జాంపుల్, అంతే. అవును అక్కడి నుంచి మొదలు అవుతాయి, మొత్తం ట్రీట్మెంట్ మారిపోద్ది, ఆ డబ్బు వచ్చేస్తుంటుంది.
అవును.
అరే ఎందుకే కదా రావట్లేదు అంటే నేను కావాలనుకున్నది దొరకపోవడం కారణం అది
ఎగ్జాక్ట్లీ, నాకు అర్థమైంది. ఇప్పుడు ఈ ప్రయాణంలో నీకు అంత పెద్ద బెటర్ మూమెంట్స్ ఎక్కడా ఉన్నట్టుగా నువ్వు నిన్ను నిన్ను రికలెక్ట్ చేసుకుని చెప్పమని అడిగితే వన్ మోస్ట్ బిటర్ మూమెంట్, చేదు అనుభవం నీ ప్రయాణంలో, లేదా ఒక గ్లోరియస్ మూమెంట్ లైఫ్లో చెప్పుకోవాలి అని చెప్పవలసి వస్తే ఏం చెప్తావు హర్ష?
అన్న. బిట్ అంటే దేనికి సంబంధించి నన్ను క్షమిస్తానంటే ఒక విషయం చెప్తా, మీరు కానీ కెమెరా ఆఫ్ చేయకపోతే నేను చెప్తూనే ఉంటా, మీకు బోరు కొట్టి ఏంటి ఇవి కూడా చెప్తున్నాడు అనుకోవాలి తప్ప.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే దానికి ఒకటే కారణం, ప్రతిరోజు ఎంజాయ్ చేస్తున్నాను అన్న.
ఉమ్.
ఇది నేను కృతజ్ఞతగా చెప్పుకోకపోతే గొప్ప కాదు ఇది. నేను ఇప్పటిదాకా గొప్పలాగా ఎక్కడైనా అంటే ఎక్కడ ప్లాన్డ్ కూడా కాదు, నేను ఉన్న నా తప్పులు చెప్తున్నాను స్వామి, నా మిస్టేక్లు చెప్తున్నా.
ఎక్కడే లేదు. అవును,
నేను ఇలా చేశాను, ఈ పాపాలు చేశాను, వాడిని ఇలా ఇచ్చేసాను. ఎందుకు అది చెప్పగలుగుతున్నానంటే ఎంతో నాకు ఇస్తున్నప్పుడు ఆ ప్రజలను, దేవుడను, ఎవరైనా సరే ఎంతో ఇస్తున్నప్పుడు నిజాయితీగా మన తప్పులు ఒప్పుకుంటే ఎంత హాయిగా ఉంటుంది,
చాలా బాగుంటుంది. చాలా you will more go more closer, even closer.
అది నాకు తెలీదు. ఎందుకంటే నేను ఏమి చేయనప్పుడు ప్రేమించారు వీళ్ళు నన్ను. ఇవాళ నేను ఏదో కొత్తగా వాళ్ళని ఇంప్రెస్ చేస్తే ఇంకా ఎక్కువ ప్రేమించేస్తారు. I don't believe in that.
Of course.
లేదు, బాగుంది, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. కడుపు పాలు ఎంత పంచదార వేస్తాం తీయగుంది, ఇంకొంచెం వేస్తాం ఇంకా తీయగుంది, వేస్తూ పోతే ఏమవుద్ది? So I don't really calculate, I don't understand that also. బాగున్నాడు మనకి ఎప్పుడు బాగానే ఉంటారు, మన వర్క్ చూసే కదా బాగుంది అంటున్నారు.
కరెక్ట్,
అదొక్కటి గుర్తుపెట్టుకుంటే దాన్ని కళ్ళు నెత్తకకుండా వాళ్ళని మనం పెద్ద సీరియస్గా తీసుకోకుండా ఉంచొచ్చు.
కరెక్ట్,
ప్రేమిస్తున్న వాళ్ళు నేనేమి తిరిగి ప్రేమించకూడదని నేను అంటలేదు, కానీ అర్థం చేసుకో, ఇది ఇది ఉన్నంత కాలమే. లైట్ నీ మీద పడుతున్నప్పుడే నువ్వు కనిపిస్తావు, లైట్ లేకపోతే నిన్ను గుద్దుకుంటూ వెళ్ళిపోతారు.
అంతే. అదే కదా Chaplin limelight, చా Chaplin limelight.
ఆహాహా, limelight cinema, right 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 correct. బా
Naresh గారు మద్రాస్లో ఇంటికి కూడా లైమ్ లైట్ అని పెట్టుకున్నాడు ఆయన.
వావ్ వావ్ ఓ
అది అప్పుడు మేము ఆ ఇంటికి గృహప్రవేశానికి గట్రా నేను వెళ్ళా.
ఇప్పుడు నాకు ఆయన సీక్రెట్ అర్థమైంది. ఆయన చూడండి అన్న, ఇన్ని వేల కోట్లకు అధిపతి, ఎక్కడ ఆ భేషజాలు కానీ గర్వంగా, down to earth sweetest person.
చాలా డౌన్ టు ఎర్త్గా ఉంటాడు, Sweetest person.
ఆయనతో మాట్లాడే ప్రతి ఒక్కడు ఆయనతో లవ్లో పడిపోతారు, అంత బాగా.
అవును, ఏముండదు, జనరల్గా ఉంటాడు.
ఎక్స్ట్రా ట్రీట్మెంట్ ఏముండదు, మామూలుగానే.
And you love him always.
అవును
అలాగా మనం ఎప్పుడైనా లవ్ చేసేటట్టుగా ఎప్పుడూ ఉండగలడు.
కరెక్ట్.
అది కష్టం మనిషికి, ఎప్పుడూ ఉండగలడు. కానీ నువ్వు అనుకోకుండా రైటర్ అయ్యావు, అనుకోకుండా సక్సెస్ఫుల్ రైటర్ అయ్యావు, అనుకోకుండా పెద్ద చిత్రాల రైటర్ రైటర్ అయ్యావు, నటుడు అయ్యావు, అన్నీ అయ్యావు. అసలు బేసిక్ నీ బేసిక్ నీ ఐడెంటిటీ మ్యూజిక్.
ఐడెంటిటీ ఏంటి?
ఏది నీ డ్రీమ్?
డ్రీమ్, అది ఐడెంటిటీ కాదు.
డ్రీమ్ అయితే నేను ముందు డ్రీమ్ అని పక్కన పెట్టి నువ్వు అన్నదాన్ని నేను అడుగుతా, నీ బేసిక్ ఐడెంటిటీ ఏంటి హర్ష?
అని నేను రైటర్నా, యాక్టర్నా,
నటుడు ఏది ఎంజాయ్ చేస్తున్నావు బాగా?
లైఫ్ అన్నా, లైఫే అన్నీనే.
లైఫ్ అంటే అన్నీ వచ్చేస్తాయి అప్పుడు అందులో.
నాకు సినిమా ప్రాణం, నేను సినిమాని బతుకు బతుకుతా, I dream cinema, I live cinema. నేను ఆ కేటగిరీ కాదు. సినిమా నా జీవితంలో భాగం. సినిమా కాకుండా నేను చేసే పనులు చాలా ఉంటాయి. కొన్ని మీకు నచ్చచ్చు, కొన్ని మీకు నచ్చకపోవచ్చు, కొన్ని మీకు చెప్తాను చెప్పొచ్చు, కొన్ని కొన్ని చెప్పకపోవచ్చు. కానీ ఫుల్ ఎంటర్టైన్మెంట్, కాన్స్టెంట్గా లైఫ్ని ఎంజాయ్ చేయడానికి ఏమేమి చేయాలో అవన్నీ చేస్తూ ఉంటా. అందులో సినిమా ఒకటి. సినిమాకి సంబంధించి నువ్వు అందులో యాక్టర్వా, రైటర్వా, డైరెక్టర్వా, ఇంకోట లేదా మ్యూజిక్, వాటెవర్ ఏదైనా అంటే నేను ఒకటి చెప్తా ప్రేక్షకుడిని, ఇంకా నేను అక్కడే ఉన్నా, అక్కడే ఉంటా, ఎప్పటికైనా అక్కడే ఉంటా. ప్రేక్షకుడిగా ఉన్నప్పుడు నాకు ఏ ప్రాబ్లం లేదు, ఎవరు హీరో అయినా నా ప్రాబ్లం లేదు, ఎవరు ఫెయిల్ అయినా ప్రాబ్లం లేదు, ఎవరు హిట్ అయినా ప్రాబ్లం లేదు. నేను చూసి ఎంజాయ్ చేస్తా. నాకేంటంటే ఎక్కడో సాక్రిఫైస్ ఫ్యామిలీ కోసమో ఇంట్లో వాళ్ళ కోసం చేసేసి మీలాగో జర్నలిస్ట్ అయిపోయో యాక్టింగ్ను పక్కన పెట్టేసి టోటల్గా, అదే ఎందుకు చెప్తున్నాను మీకు అర్థమైంది. అంటే మీ రీజన్స్ మీకు ఉంటే తప్పుగా మాట్లాడడం కాదు, you're very happy. కానీ ప్యాషన్ పక్కన పెట్టి ఓ మంచి డాన్సర్, ఇందాక సంపత్ కుమార్ గారు మాట్లాడుకున్నారు, వాళ్ళ అబ్బాయి గోపి ఉన్నాడు.
ఎస్,
గోపిగాడు వండర్ఫుల్ క్లాసికల్ డాన్సర్. ఆ రోజుల్లో మాకు పెద్ద సర్ప్రైజ్, స్కూల్ యాన్యువల్ డే రోజున వాడు ఆభరణాలు అవన్నీ వేసుకొస్తే ఏంట్రా గోపిగాడు ఎలా తయారాడు అంటే చేశాడు అన్న డ్యాన్స్.
వాడికి యాక్టింగ్ అంటే విపరీతమైన ఇష్టం. కానీ వాడు తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్లోకి వెళ్ళిపోయి క్లాసికల్ డాన్సర్ పోలీస్ ఆఫీసర్ ఎంటర్ అనేవాడిని. ఇప్పుడు వాడు యూఎస్ వెళ్ళిపోయి ఎక్కడ ఉన్నాడు అంటే ఏంటి, స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్, లైఫ్ ఎత్తుక్కొని నేనేంటి, నా పిల్లలేంటి, నా ఫ్యామిలీ ఏంటి అన్న దాంట్లో వదిలేసి వెళ్ళిపోతారు చూడండి.
అవును,
ఆ టోటల్గా వదిలేసి పక్క వెళ్ళిపోతారు కదా, అది మాత్రం చేయకూడదని నా ఫీలింగ్ అంతే. నేను అది చెయ్యకుండా ఇదే రంగంలో ఉండి నేను పోరాడుతున్నా. పోరాడటం కాదు పెద్ద మాట కాదు,
పోరాడడం పెద్ద మాట, పాకులాడుతున్నా.
ప్రాకులాడుతున్నా, నాకు ఆత్రం, నాకు తపన.
పాకులాడడం కూడా నువ్వు ఊరికే అంటే చాలా you're too humble to say that పాకులాడుతున్నానని. నీకు కలిసి వస్తుంది,
అది నా అదృష్టం, నా సక్సెస్ కారణం అది.
సక్సెస్ అన్నది కూడా నేను అన్ను. కలిసి రావడం దేనికన్నా అంటే for the extension of things from stage to stage, they the developments are carrying you forward.
Correct, అదే సక్సెస్ కదా.
దాన్ని నువ్వు మ్యాచ్ చేయగలుగుతున్నావు.
మ్యాచ్ ఎందుకు చేయగలుగుతున్నానంటే ఎస్ ఇక్కడ నా కష్టం ఉంది. ఏంటి అంటే నేను యాక్ట్ చేయడానికి ఆఫర్లు తెచ్చుకోవడానికి కాదు, నేను నా పర్సనల్ లైఫ్ని వేరే విధంగా లీడ్ చేయకుండా ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ లేకపోతే ఇంకో ప్రాపర్టీ రెస్పాన్సిబిలిటీస్ ఇంకో ఇష్యూస్ ఇంకోటో పెట్టుకొని నేను ఎక్కడికో బతకడానికి ఇది మనకు కరెక్ట్ కాదు అని యాక్టింగ్లో మధ్యలో వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు ఎంతమంది నేను చూసాను.
అవును, నాకు తెలుసు, నాకు తెలుసు.
నాకు కేవలం ఆ ట్యాగులు లేవు కాబట్టి, అవి వద్దనుకున్నాను కాబట్టి ఇది నేను చేసిన పని. ఈ విషయంలో నేను సక్సెస్ఫుల్గా ఎస్ కొన్ని వద్దనుకున్నాను.
అది నువ్వు నీ సక్సెస్, ప్రధానమైన సక్సెస్ అది ఏది నిన్ను ఏది ప్రభావితం చేయకుండా కేవలం సినిమాకి మాత్రమే నిన్ను నువ్వు అంటబెట్టుకుని కూర్చున్నావు చూడు, అంటు కడతారు కదా, అలాగ అంటు కట్టుకో, మాడి చెట్టు అంటు కట్టినట్టు నువ్వు సినిమాకి అంటు కట్టుకున్నావు నిన్ను నువ్వు.
కారణం
కానీ మ్యూజిక్ అన్నది అసలు ఎప్పుడైనా ఆపరేట్ చేస్తావా?
చేశానన్న. ఒక సినిమా రిలీజ్ అవ్వకుండా అయిపోయింది, అది కొంచెం ఇష్యూస్ లో. ఇప్పుడు దరిదాపుల్లో రిలీజ్ ఉంది.
మ్యూజిక్
ఎప్పుడైనా మీకు కుదిరితే యూట్యూబ్లో ఇప్పుడు ఆ టైటిల్ మనకు లేదు, వేరే మైత్రి వాళ్ళకి వచ్చింది గుడ్ బ్యాడ్ అగ్లీ అని. నేను అప్పుడు పెట్టుకున్న టైటిల్ అది. ఆడియో కూడా రిలీజ్ చేశాను, మూడు పాటలు రిలీజ్ చేశాను. ఆ కింద కమెంట్స్ కూడా చూడండి ఊరికే, అంటే దాన్ని ఎలాగా చూసిన వాళ్ళు విన్న వాళ్ళు రియాక్షన్ ఎలా ఉందా ముందు మీరు విని మీరు ఒకటి వచ్చాకే చూడండి.
అలాగే
జస్ట్ నేను షేర్ చేసుకుంటా, ప్రేమనే కదా మనం చెప్పుకోవాలి.
అవును,
మనం ఏదో చేసాం కదా, అది ఎంతమంది తిన్నారా అనేది ముఖ్యం కాబట్టి సో యా మ్యూజిక్ అనేది ఒకసారి చేశాను, బ్యాక్గ్రౌండ్ స్కోర్ అదంతా నేనే మొత్తం చేసుకున్నాను.
అది ముఖ్యం, అది ముఖ్యం.
చనిపోయి ఎక్కడ ఉన్నాడు కానీ కమల్ అని వైజాగ్ అబ్బాయి, బేసిక్ ప్రోగ్రామరు, ఆశీర్వాద్ దగ్గర స్టూడెంట్ అబ్బాయి అతను.
ప్రోగ్రామ్
ఇంకా చాలా కమల్ అని మీకు తెలిసే ఉంటుంది, మన కరోనాలో చనిపోయాడు.
అవును.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.